విశ్రాంత సైనికులు, అమర జవాన్ల కుటుంబాల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్న రాజ్నాథ్ సింగ్, సైన్యానికి ఎలాంటి వనరుల కొరత లేకుండా చూస్తామని రక్షణ మంత్రి హామీ. నేపాల్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటును స్వాగతించిన భారత్, ఇరు దేశాల అభివృద్ధికి భారత్ కట్టుబడి ఉందన్న విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్. రాష్ట్రంలో మైనార్టీల కోసం 2 కొత్త పథకాలు, మైనార్టీలోని అనాథలు, అవివాహిత మహిళలకు 50,000 ఆర్థిక సాయం, ఫకీర్లు, దూదేకుల వర్గాలకు ద్విచక్ర వాహనాలు, ₹1,00,000 గ్రాంట్. స్థానిక సంస్థలపై ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న బిల్లులపై సుప్రీంకోర్టు తీర్పు కోసం ఎదురుచూస్తున్నామని వెల్లడి. మరో 474 పార్టీల గుర్తింపును రద్దు చేసిన కేంద్ర ఎన్నికల సంఘం, గత 6 ఏళ్లలో ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకపోవడంతో తొలగించామని వెల్లడి. అబుదాబి వేదికగా భారత్ ఒమన్ మధ్య T20 toss గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న భారత్.